గుంటూరులోని అరండల్పేట 4/5 ఐసిఐసిఐ బ్యాంక్ ఆపోజిట్ నందు పుమర్వారి రామకృష్ణ కిచెన్ చిమ్నీస్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ రామకృష్ణ మాట్లాడుతూ ఇంట్లో మహిళలకు కిచెన్కి సంబంధించి అత్యాధునిక టెక్నాలజీతో made in India chimneys models ఉన్నాయని, దీని ప్రత్యేకతలు మౌత్ ద్వారా ఆపరేట్ చేయొచ్చని, కిచెన్లో వంట చేసుకుంటూ సాంగ్స్ మరియు phone lifting, touch control, motion sensor, రకరకాల పవర్ సేవింగ్ ఇలా రకరకాల ప్రత్యేకతలు ఉన్నాయని, ఓపెనింగ్ సందర్భంగా డిస్కౌంట్ ఉంటుందని గుంటూరు నగర ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వారు తెలిపారు.
వాళ్ళు చెప్పారు మనోవేదన. ఈరోజు నేను పార్టీకి సంబంధించి చాలామంది రకరకాల ప్రచారాలు చేస్తున్నారు, నేను పార్టీ మారాను ఇంకొకటి మాట్లాడు. పార్టీ మారటం అనేది కానీ ఇంకా నిర్ణయం అనేది జరగలేదు. పార్టీ కూడా ఇప్పటి వరకు కూడా నేను ఒకటే అనుకుంటున్నాను, అవకాశం ఇస్తారని ఆలోచనతో ఉన్నాను. ఇప్పుడు మాట్లాడిన పెద్దలు కూడా అదేవిధంగా బీసీ సామాజిక వర్గాలకు సంబంధించి ఈ జిల్లాలో సంబంధించినటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇంతకుముందు ఇచ్చారు కాబట్టి టికెట్ ఇవ్వని కూడా అభ్యర్థించడం కానీ వాళ్ళు కోరుకోవడం జరిగింది. తదుపరి పార్టీ నిర్ణయం చేసిన తర్వాత ఇలాంటి పెద్దలతోని, అంటే వీరి సంఘాల పెద్దలతోని, అదే ప్రజా సంఘాల పెద్దలతోని, Palnadu కు సంబంధించిన ప్రజల యొక్క వాళ్ళ యొక్క అభిప్రాయం మేరకు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇది ప్రధానంగా
అంటే మీ బీసీ సంఘాల నాయకులే చెప్తున్నారు మీకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు అనేది. మళ్ళీ ఇంకా ఏ హోప్ ఉందంటారు మీకు?
ఇది వాస్తవం. ఎందుకంటే అపాయింట్మెంట్ సంబంధించి ప్రధానంగా ఏంటంటే నా ఉద్దేశంలో చేయబట్టి నిర్ణయం కూడా నా వ్యక్తిగతంగా ఉంది. ప్రజా సంఘాలతో మాట్లాడుతా, కుల సంఘాలతో అభిప్రాయం తీసుకుంటున్నా. అవి కాకుండా కూడా మా నియోజకవర్గాల ప్రజలు palnadu ప్రాంతానికి సంబంధించి దాదాపు 30 సంవత్సరాల పాటు కూడా నాకు అవినాభావ సంబంధం ఉంది. 2 పర్యాలు ఎమ్మెల్యే చేశాను. ఇవి కాకుండా టీడీని సంబంధించి కానీ వ్యక్తిగతంగా అన్ని గ్రామాలకు సంబంధించి, ప్రజలకు సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సంబంధాలు ఉన్నాయి. ఈరోజు palnadu ప్రాంతంలో ముఖ్యంగా gurajala నియోజకవర్గానికి సంబంధించినటువంటి లీడర్షిప్ మొత్తం కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లీడర్షిప్ మొత్తం కూడా ఆ ప్రాంతాల నుంచి ఎదిగినటువంటి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల మానతో ఎదిగినటువంటి లీడర్షిప్ ఉంది. కాబట్టి వాళ్ళందరి యొక్క అభిప్రాయం తీసుకొని తుది నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది.
రిజైన్ ఇప్పుడు అంటే మీ సపోర్టర్స్ ఇప్పుడు రిజైన్ చేయమని ఏమైనా ఒత్తిడి వస్తుందా?
ఎవరు
అంటే మీరు
రిజైన్ చేయమని ఒత్తిడి ఎవరు పెట్టలేదు, అభిప్రాయం చెప్తున్నారు. ఎవరు తోచినట్టు అభిప్రాయం
సార్, పార్థసారథి డొక్కా గారు మీది ఒకే వేలో ఉన్నది, దాన్ని ఏమంటారు?
వాటర్ ఇదేం లేదండి, ఎవరు పద్ధతి వాళ్ళది, ఎవరు కాన్స్టిట్యూన్సీ వాళ్ళది.
అంతా కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఒకే వేలో నడుస్తున్నట్టు అనిపిస్తుంది.
ఎవరిదో వాళ్ళదేనండి, వాస్తవం మాకే సంబంధం. వాస్తవానికి పెనమలూరు డొక్కాగా తాడికొండ చేశారు, నాది gurajala కాన్స్టిట్యున్సీ. కాబట్టి ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరు సంబంధించినట్టు ఆలోచన విధానం వాళ్ళది ఉంటుంది.
అధికార పార్టీ నేతలు ఎవరు కూడా మీకు గౌరవం ఇవ్వట్లేదని భావిస్తున్నారా? అంటే మిమ్మల్ని వాడుకొని వదిలేశారు, అంతా సీనియర్లు, ఒకప్పుడు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కదా, అందరూ ఒకే అభిప్రాయంతో ఉన్నట్టు కనిపిస్తుంది కదా.
ఇది ప్రస్తుతం పార్టీలో ఉన్నాం.
మీరు ఇప్పుడు అధిష్టానానికి కానీ అధిష్టానం మీతో కానీ ఏమైనా చర్చలు కానీ సంప్రదింపులు కానీ జరుపుతున్నారా?
లేదండి, ఇంతవరకే లేదు. అడిగాను నేను, కోర్టు పిలిచారు, మాట్లాడిన తర్వాత ఆ సీటుకు సంబంధించి మాకు ఇవ్వండి, నేను దాని అర్హుడినే, మీరు ఆలోచించండి, కాబట్టి మళ్ళీ ఎంక్వైరీ చేసుకోండి అనే విధంగా కూడా చెప్పడం జరిగింది.
అంటే ఇప్పటికే ఎంపీ కృష్ణదేవరాయలు గారు మీరు దూరంగా అయ్యారని చెప్పేసి మీరు గతంలో కూడా కలిసి ఒక చోట చర్చ ఏర్పాటు చేసుకున్నారంట.
ఇప్పుడు సహజంగా ఎలక్షన్ ముందు ఇవన్నీ జరుగుతుంటాయండి. దూరమైంది ఎప్పుడు? ఎవరైనా రిజైన్ చేస్తే దూరం కావాలా, లేకపోతే ఒక పార్టీలో చేరితే దూరం కావాలా? ఇప్పుడు పార్టీలోనే ఉన్నాం, ప్రస్తుతం పార్టీలోనే ఉన్నాం. పార్టీ ఏం చేస్తుందో ఆలోచించాలా, మా మనోభావాలు అర్థం చేసుకుంటుందా, ఏ విధంగా వాళ్ళు చేయగలుగుతూ చేసిన తర్వాత తదుపరి మా నిర్ణయం ఉంటుంది.
ఏ సార్ ఏదైనా పార్టీ నుండి ఇప్పుడు ఏమన్నా పిలుపులు రావటం కానీ, మీరు దూరంగా ఉన్నారు కదా, అలక మీద ఉన్నారని చెప్పి ఏమన్నా పిలుపులు ఏమన్నా?
ఇప్పుడు రాజకీయ పార్టీ అన్న తర్వాత దాంట్లో రకరకాల ప్రచారాలు సహజం జరుగుతాయండి. ఎవరు అడుగుతుంటారు, పిలుస్తుంటారు, వస్తుంటారు, ఇవన్నీ రకరకాలు. కానీ నాకు సంబంధించి కూడా నా నిర్ణయం అనేది కూడా వ్యక్తిగతంగా ఉండదని చెప్తున్నాను. దరిద్రం బట్టి పదవులు అనిపించిన వాళ్ళు వచ్చేసి పెత్తనాలు చేస్తున్నప్పుడు తప్పనిసరి కూడా మొట్టమొదటి వాళ్ళ సరైన గౌరవం లేకపోతే వాళ్ళ గుర్తింపు లేనప్పుడు దానికి సంబంధించిన విధంగా పార్టీ దానికి నిర్ణయం తీసుకుని దానికి సరైనటువంటి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది పార్టీకి కూడా.